కాకినాడ సంజీవ్ నగర్ లో గ్రామ దేవత శ్రీ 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 పిడుగులమ్మ అమ్మవారు జాతరను నిర్వహించడం జరుగుతుందని ఆలయ పూజారి పెండ్యాల శివనాథ్ శర్మ పేర్కొన్నారు.
42 సంవత్సరాలుగా గ్రామదేవత శ్రీ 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 పిడుగులమ్మ అమ్మవారు జాతరను నిర్వహించడం జరుగుతుందని ఆలయ పూజారి పెండ్యాల విశ్వనాథ శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎంతగానో కృషి చేశారన్నారు. ఆదివారం, సోమవారం, మంగళవారం 3 రోజుల పాటు జాతర కార్యక్రమాలు ఉంటాయని ఆయన తెలిపారు. ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. సోమవారం జాతర, మంగళవారం తీర్థం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, సెక్రటరీ కోనాడి దుర్గాప్రసాద్ మరియు ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో 3 రోజుల పాటు జాతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
వస్తు మన కాకినాడలో ఉన్నటువంటి సంజయ్ నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క పిడుగులాంబికా దేవత ఆలయం 24 సంవత్సరాల నుంచి మనకి 42 సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ ప్రారంభం జరుగుతుందండి. ప్రతి ఉగాది వెళ్ళిన తర్వాత 15 రోజులకి ఈ కార్యక్రమం చేస్తామండి. ఈవిడ చాలా మహిమాన్వితమైనటువంటి గ్రామ దేవత. అంచేత అందరూ కూడా దీన్ని భక్తి శ్రద్ధలతో అందరూ కూడా చేసుకుంటారు.
ఏ రోజు
ఇది ఈ యొక్క ఆదివారం, సోమవారం, మంగళవారం అండి. 20వ తారీఖు, 21, 22వ తారీఖు ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఆఖరి రోజు ప్రత్యేకతలు ఏంటండి?
ఆఖరి రోజు ప్రత్యేక జాతర జరుగుతుంది. సోమవారం నాడు, అంటే సోమవారం నాడు జాతర జరుగుతుందండి. మంగళవారం నాడు తీర్థం జరుగుతుందండి.
అంతే.
నైవేద్యాలు అవి కూడా అమ్మవారికి పెట్టుకుంటారు.
అలాగే.
చాలా మహిమైనటువంటి అమ్మవారు పెండ్యాల విశ్వనాథ శర్మ.
మీ పేరు?